Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ కార్పొరేషన్లో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదంటూ బడంగ్పేట్ బీజేపీ అధ్యక్షుడు cherukupally venkat reddy, కార్పొరేటర్ nimmala sunitha srikanth గౌడ్ మండిపడ్డారు. తన వార్డులో ప్రభుత్వ నిధులతో అందిస్తున్న రంజాన్ తోఫాను పంపిణీ చేస్తూ తనకు సమాచారం ఇవ్వకుండా పంపిణీ చేయడం ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వ నిధులతో అందిస్తున్న రంజాన్ తోఫాను టీఆర్ఎస్ పార్టీ అందిస్తున్నట్లు ప్రచారం చేయడం ఏంటని కమిషనర్ను ప్రశ్నించారు. కమిషనర్, మేయర్ పొంతనలేని సమాధానం చెప్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు.
telangana ప్రభుత్వం ముస్లిం సోదరుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ముస్లిం తోఫా కానుకలను ప్రతి ముస్లిం కుటుంబానికి పంచాలనే ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం ఏదైతుందో telangana మొత్తం ఒక విధంగా నడుస్తుంది. బడంగ్పేట్ కార్పొరేషన్కి వచ్చే విధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రభుత్వ అధికారి కమిషనర్ గారు ఆ కానుకలేందో నాకు తెలియదు, ఆ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, ఎన్ని వచ్చినాయో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. గౌరవ మేయర్ గారిని అడిగి సంప్రదిస్తే ఇది అధికారికంగా మాకు రాలేదు, గవర్నమెంట్ సొమ్మును టీఆర్ఎస్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ కార్యకర్తలతోటి పంచిరంటని చెప్పి వాళ్ళ యొక్క వివరాన్ని ఇచ్చారు. మేము ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, మేము ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రజల ఆమోదంతో గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాధ్యతతోటి అభివృద్ధి అన్నిట్లలో భాగస్వాములు అయినప్పుడు ఈ కానుకలు పంచే విషయంలో నిర్లక్ష్య ధోరణి ఎందుకు వహిస్తున్నారు? దీనికి ఎవరు కారణం? మేము ఈ విషయము ఇంతటితో ఊరుకునేది లేదు. మేము సంబంధిత జిల్లా కలెక్టర్ గారికి దీని మీద పూర్తిగా నివేదిక తెప్పించుకొని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము. మా యొక్క కార్పొరేటర్ల హక్కులను హరించినటువంటి కమిషనర్ గారి మీద చర్య తీసుకోమని మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం.
జై శ్రీరామ్. నిన్న నాదర్గుల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ 9వ డివిజన్లో మాకు ఎవరైతే స్థానిక కార్పొరేటర్ ఉన్నామో మాకు తెలియకుండా గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి రంజాన్ సరుకుల తోఫాను పంపిణీ చేయడం టీఆర్ఎస్ నాయకులు పంపిణీ చేయడం జరిగింది. దీనికోసం మేము కమిషనర్ గారిని అడిగితే వారికి ఏ సంబంధం లేదని చెప్తున్నారు. అలాగే మేయర్ని కూడా సంప్రదిస్తే వారికి తెలియకుండా అనధికారికంగా వచ్చిందని తెలియజేస్తున్నారు. దీనికి ఎమ్మెల్యే గారు వారు గవర్నమెంట్ ఒక ఎమ్మెల్యే ఉండి గవర్నమెంట్ నుండి వచ్చిన సరుకుల తోఫాను టీఆర్ఎస్ నాయకుల ద్వారా పంపించడం ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మేము ప్రజాప్రతినిధులం కాదా, గవర్నమెంట్ వాళ్ళం కాదా? ఇది కరెక్ట్ కాదు మేడం. దీనికి సంబంధించి మీరు కలెక్టర్ ద్వారా మాకు వివరణ ఇప్పించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.